Growth Group Omni stock share holders welcome. Omni share growth group అనేది లైఫ్ టైం ప్రాజెక్ట్. మీరు ఈ సిస్టంలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడే life time project, life time ఈ సిస్టంతోనే నేను ప్రయాణం చేస్తాను అనుకొని డిసైడ్ అయ్యి ఒక జాబ్లో జాయిన్ అయితే ఏ విధంగా అయితే మీరు వర్క్ చేస్తారో ఆ విధంగా అనుకొని ఒక పట్టుదలగా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఓమ్నీ షేర్ ద్వారా ఒక సంవత్సరంలో, 2 సంవత్సరాల్లో నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలి, జీవితకాలం ఒమ్నీతోనే ప్రయాణం చేస్తూ అద్భుతమైన ఫైనాన్షియల్ ఫ్రీడంతో పాటు ప్రపంచ పర్యటనలతో పాటు మనం అనుకునే అన్ని రకాల స్వేచ్ఛను, అన్ని రకాల మనం అనుకునే ఏ గోల్స్ అయితే మనం అనుకుంటా ఉంటామో, కొందరు ఇల్లు అనుకుంటారు, కొందరు కారు అనుకుంటారు, కొందరు బంగ్లాల విల్లా అనుకుంటారు, కొందరు ప్రపంచ పర్యటన చేయాలనుకుంటారు. ఇట్లా రకరకాల ఫ్యామిలీ సెటిల్ చేయడంతో పాటు, ఫ్యామిలీ సెటిల్మెంట్ ఎప్పుడు ఉంటుంది? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉన్నప్పుడే. కాబట్టి ఒకసారి మనం ఓమ్నీ షేర్స్ గ్రోత్ గ్రూప్ కంపెనీలోకి ఇన్వాల్వ్ అయ్యాము అంటే ఆ లక్ష్యాన్ని మీరు పార్ట్ టైమ్గా చేసినా ఫుల్ టైమ్గా చేసినా దీన్ని ఒక రకంగా మీరు ఫుల్ టైమ్గా అనుకొని దీని ద్వారా నా యొక్క అన్ని ఆర్థిక అవసరాలు తీర్చుకుంటూ స్వేచ్ఛాయుత ఒక ఎంప్లాయీ అంటే అయితే డైలీ 10 to 12 hours పనిచేయకపోతే అతనికి శాలరీ రాదు. కానీ ఒక్కసారి ఇక్కడ కేవలం ఒక 3 to 6 months ఒక మంచి టీమును బిల్డ్ చేసుకోగలుగుతూ మనం పర్సనల్గా కూడా కొంత ఇన్వెస్ట్మెంట్ను వచ్చిన ఎర్నింగ్ నుంచే ఆడ సేవింగ్ చేసుకుంటూ వెళ్తే జీవితకాలం ఎవ్రీడే అట్లీస్ట్ 10 నుంచి 20 వేల రూపాయలు వచ్చేంత వరకు మీరు కష్టపడండి. తర్వాత మీరు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఈ డైలీ 10 నుంచి 20 వేలు రావడానికి ఏండ్లు ఏం అవసరం లేదు. కేవలం మీరు పర్ఫెక్ట్గా ఒక ప్లానింగ్తోని రోజుకు ఒక మెంబర్ను పక్కాగా నేను ఇన్వాల్వ్ చేస్తాను అనే సిస్టమ్ పెట్టుకోండి. కేవలం ఒక 6 నెలలు రోజుకు ఒక్కరిని అట్లీస్ట్ నేను వీలైనంత వరకు డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాను. లేదంటే టీంకు సర్వీస్ ఇవ్వడం ద్వారా, టీం ద్వారా అయినా నేను పర్సనల్గా మోటివేట్ చేయడం ద్వారా అట్లీస్ట్ ఒక లీడర్ను, ఒక మెంబర్ను ప్రతిరోజు నా టీంకు యాడ్ చేసుకుంటాను అనే లక్ష్యాన్ని కేవలం ఒక 6 నెలలు పెట్టుకోండి. 6 నెలల తర్వాత మీరు చూడండి మీ కెరియర్ ఎలా ఉంటుందో. 7వ నెల నుంచి నేను చెప్పిన విధంగా మీరు పని చేయగలిగితే 7వ నెల నుంచి మీరు ఎలాంటి పని చేయడం అవసరం లేకుండా మీ టీంకు మోటివేట్ చేస్తూ వెళ్తే చాలు.
రోజుకు హీనపక్షంగా 10,000 నుంచి 20,000 రూపాయలు పక్కాగా తీసుకునే అద్భుతమైన కెరీర్ మన ఓమ్ని షేర్ సంబంధించిన గ్రోత్ గ్రూప్ కంపెనీ కెరియర్. కాబట్టి ఇది ఏదో 20 నెలల పాటే కావచ్చు, మేము ఇన్వెస్ట్ చేసి 20 నెలల ఇన్కమ్ వస్తుంది కదా రిటర్న్ అనేది కాదు. ఇక్కడ మనం మనను సేవింగ్ పెంచుకుంటూ పోయే క్రమంలో మీరు 3 షేర్లతో నచ్చిర్రా, 30 షేర్లతో నచ్చిర్రా, 300 షేర్లతో నచ్చిర్రా అనేది కాదు. మీరు టీంను బిల్డ్ చేసుకుంటూ వెళ్ళగలిగితే డైలీ ప్రాఫిట్, డైలీ విత్డ్రాల్ మన టీంలో చాలామంది కూడా పెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. డైలీ 3 షేర్లు మినిమం ఉంటే $15 విత్డ్రా పెట్టేసుకోవచ్చు. లేదు next month almost company share value ఎలాగో $15 ఉండే అవకాశం 100% ఉంది కాబట్టి రోజుకొక షేర్ వచ్చిన వాళ్ళు రోజు ఒక షేర్ విత్డ్రా పెట్టుకుంటే పోయినా రోజు ఒక 1500 $15 అంటే నియర్ అబౌట్ 13-14 వేల 1400 రూపాయలు. కాబట్టి ఇలా మనం పనిచేసే క్రమంలో అట్లీస్ట్ ఎవ్రీ డే మీ షేర్స్ మినిమం 10 నుంచి 20 షేర్స్ కనీసం వచ్చే విధంగా మీరు ఒక ప్రణాళికాబద్ధంగా పని చేయగలిగితే arise, awake and stop till the goal is reached. అంటే మీ గోలు రీచ్ అయ్యేంత వరకు. ఏం గోలు? రోజుకు అట్లీస్ట్ నేను ఓమ్నీ షేర్ ద్వారా ఎవ్రీడే 20 to 30 shares వచ్చే విధంగా చూసుకుంటూ రోజుకు ఒక 20,000 రూపాయలు నేను బ్యాంకుకు విత్డ్రాలు పెట్టుకోవాలి. ఎందుకు బ్యాంకు అంటున్నా? జస్ట్ 1 మంత్ అయిపోతే కంపెనీ ఏటీఎం కార్డు ఇస్తుంది, ప్లస్ పీర్ టు పీర్ కూడా స్టార్ట్ చేస్తుంది. కాబట్టి ఏ విధంగా చూసినా డైరెక్ట్ ఏటీఎం కార్డు పెట్టేసుకోవడమే. ఇక్కడ నుంచి మనకు ఓమ్ని ఒక్క స్టాక్లో ఎక్స్చేంజ్లో ఒక కంపెనీలో వర్క్ చేసుకుంటూ అదే వెబ్సైట్లో ఉంటే చాలు, దా వెబ్సైట్ నుంచే డైరెక్ట్ బ్యాంకు పంపించుకునే అంశాలు కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి అది ఏటీఎం కార్డు ద్వారా కావచ్చు, పీర్ టు పీర్ ఆప్షన్ ద్వారా కావచ్చు. కాబట్టి మనకు రెండో సిస్టమ్తో అవసరం లేదంటే బయట సిస్టమ్ గురించి నేను చెప్పేది. ఇతనారు ఇవన్నీ ప్రాజెక్ట్స్ ఎలాగో కంపెనీతో వస్తూ ఉంటాయి, వాటితో ఎలాగో మనం ప్రయాణం చేస్తాం. కానీ బయట కంపెనీతో ఎలాంటి మనకి ఇక వర్క్తో సంబంధం లేకుండా కంప్లీట్గా గ్రోత్ గ్రూప్ యొక్క ప్రాజెక్ట్స్నే మనం ఫాలో అవ్వకుంటే చాలు. ఒక్కసారి ఓమ్ని స్టాక్ షేర్స్లో చేసే టీము ఫ్యూచర్లో వచ్చే 15 కంపెనీలో ఆటోమేటిక్గా ఫాలో అవుతూ మన పౌర్యం వస్తుంది. కాబట్టి మీరు ఒక కంపెనీలో వర్క్ చేయండి, 15 కంపెనీల ఆదాయం తీసుకోండి అనేది నా స్లోగన్. ఒక కంపెనీలో వర్క్ చేస్తే 15 కంపెనీల ఆదాయం రావడం అంటే 15 టైమ్స్ 15 టైమ్స్ మీరు చేసే వన్ టైం వర్క్కు 15 టైమ్స్ ఎర్నింగ్ మీరు తీసుకుంటారు అన్నప్పుడు మీ ఎర్నింగు మొదటి 6 నెలల్లో అట్లీస్ట్ 10 నుంచి 20 వేల రూపాయలు ఎవ్రీడే తీసుకునే టైప్ చేసుకోగలిగితే ఈ క్రమంలో వచ్చే ప్రాజెక్ట్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్స్ కావచ్చు, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఫ్లో అనేది ఇంకా 2-3 ఇయర్స్ వరకు. కాబట్టి ఈ ప్రాజెక్ట్స్ ఇన్వాల్వ్ అయ్యే క్రమంలో మీకు డైలీ 10 నుంచి 20 వేల రూపాయల పొజిషన్ అనేది 1,00,000 రూపాయల పొజిషన్కు డైలీ వెళ్ళినా మీరు ఆశ్చర్యపోవాల్సిన లేదు. అంతకంటే ఎక్కువ వెళ్ళినా మీరు ఎలాంటి ఆశ్చర్యపోవాల్సిన లేదు. అంత అద్భుతమైన కెరియర్ మన సిస్టంలో ఉంది. ఎవ్రీడే వర్క్ చేయమంటుంది, ఎవ్రీడే ప్రాఫిట్ తీసుకోమంటుంది. మొదటి 6 నెలలు నేను చెప్పిన విధంగా కనీసం పనిచేయండి. You think you are a leader, at least every day add one member to your team. మీరు ఒక రోజుకు ఒక్క మెంబర్నైనా అట్లీస్ట్ ఈయన పక్షంగా మీ టీంకి అటాచ్ చేసుకుంటూ కేవలం ఒక 6 నెలలు ఈ ప్రణాళికను ప్రణాళికబద్ధంగా మీరు ప్లానింగ్ చేసినట్టయితే మిమ్మల్ని మించిన Leader లేడు, రాడు. అంత పొజిషన్లో మీరు అద్భుతమైన ఫైనాన్షియల్ ఫ్రీడంతో సెటిల్ అయిపోతారు. అది పక్కా ఓమ్ని స్టాక్ ద్వారా జరుగుతుంది. 100% ప్రపంచవ్యాప్తంగా లీగల్ డాక్యుమెంటేషన్తో లీగల్గా ఎస్టాబ్లిష్ అవుతున్న కంపెనీ వితిన్ 2 మంత్స్లో కైన్ మార్కెట్ క్యాప్లో లిస్టింగ్ కావడము, కంపెనీ వాళ్ళ ఓన్ ఒమ్నీ ఎక్స్చేంజ్ ఆల్రెడీ ప్రస్తుతం జస్ట్ యాడింగ్లో ఉంది, అది కూడా స్టార్ట్ కావడము, మీరు డైరెక్ట్ మీరు చేసుకోవడం, మీ బెనిఫిట్ ఏదైతే ఉందో ప్రతిదాన్ని మీ డైరెక్ట్ ఎర్నింగ్ తీసుకునే విధంగా ఏటీఎం కార్డు ద్వారా, పీర్ టు పీర్ ద్వారా ఇవా వచ్చే క్రమంలో మీరు చేసే పని ఒక లక్ష్యం పెట్టుకోండి. ఇక నుంచి కనీసం 6 నెలల పాటు ఏ ఒక్కరోజు కూడా నా టీంలో ఒక్కరిని కూడా యాడ్ చేయకుండా ఉండను. అట్లీస్ట్ ఒక లీడరు, ఇద్దరు లీడరా, ముగ్గురు లీడరా, ఎక్స్ట్రా యాడ్ అనేది బోనస్. అలా ప్రతిరోజు ఒక లీడర్ను, ఒక మెంబర్ను నేను ఖచ్చితంగా నా టీంకు అటాచ్ చేసుకుంటూ వెళ్తాను. ఇది మీరు లక్ష్యం పెట్టుకోండి. 6 నెలల తర్వాత మీరేంటిదో మిమ్మల్ని మీరు చూసుకొని ఆశ్చర్యపోతారు. అప్పుడు నేను మాట్లాడతాను. అందుకని ఎక్సలెంట్, వెల్డన్ అని మిమ్మల్ని మీరు ప్రతిరోజు ప్రోత్సహించుకుంటూ పని చేసుకుంటూ వెళ్ళండి. Investing in your personal development is the most important thing you will do in your life. Me personal development కోసం మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ అనేది అది డబ్బు కావచ్చు, మీ సమయం కావచ్చు. ఇన్వెస్ట్మెంట్ అంటే డబ్బే కాదు, సమయం కూడా ఇన్వెస్ట్మెంటే. కాబట్టి మీ డబ్బే కావచ్చు, మీ సమయం కావచ్చు, మీ పర్సనల్ డెవలప్మెంట్కు చేసే ఇంపార్టెంట్ థింగ్ మీ జీవితానికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది. కాబట్టి investing in your personal development is the most important thing you will do your life. It will benefit you immensely in the short and long term. ఇలా మీ సమయము, మీ పెట్టుబడి పెట్టే క్రమంలో చేసే వర్క్ ద్వారా షార్ట్ టర్మ్గా మీకు ఆదాయం వస్తుంది, లాంగ్ టర్మ్లో సెటిల్మెంటు కూడా అవుతారు. అందులో ఎలాంటి అనుమానానికి తావు లేదు. From boosting your confidence, giving your competitive advantage and advancement prospects to improve your health. Boosting your confidence, మీ ఏ రోజుకు ఆ రోజు మీ కాన్ఫిడెన్స్ లెవెల్ను పెంచుకుంటూ, మిమ్మల్ని మీరుగా కాంపిటేటివ్గా అనుకుంటూ, మీ టీంను, ప్రాస్పెక్ట్స్ను, టీంను పెంచుకుంటూ వెళ్ళగలిగితే, I hope this personal development quotes inspire you to take charges of your career. ఈ ఆలోచన విధానమే, ఈ కొటేషనే మిమ్మల్ని ఛార్జ్ చేస్తుంది, కెరియర్ను బిల్డ్ చేస్తుంది. మీ వ్యక్తిగత అభివృద్ధిలో పెట్టుబడి పెట్టడం అనేది మీ జీవితంలో మీరు చేసే అతి ముఖ్యమైన విషయం. ఆ పెట్టుబడి అనేది సమయం కావచ్చు, పెట్టుబడి కావచ్చు, అమౌంట్ కావచ్చు. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం, పోటీతత్వ ప్రయోజనాన్ని మరియు పురోగమన అవకాశాలను అందించడం నుండి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వరకు ఇది స్వల్ప మరియు దీర్ఘకాలికంగా మీకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ వ్యక్తిగత అభివృద్ధి కోట్లు మీ కెరీర్పై బాధ్యత వహించడానికి మిమ్మల్ని ప్రేరేపించాయని నేను ఆశిస్తాను. Best of luck. కాబట్టి ఈ రోజు నుంచి రోజుకొక్కరిని కంపల్సరీ నేను నా టీంకు యాడ్ చేస్తాను అనే లక్ష్యంతో ప్రయాణించండి. మిమ్మల్ని, మీ కెరియర్ను ఎవరు ఆపాలనుకున్నా ఆపలేరు. 6 మంత్స్ తర్వాత అట్లీస్ట్ మీ రోజు ఆదాయం హీనపక్షంగా 10,000 నుంచి 20,000 రూపాయలు 100% గ్యారంటీగా ఉంటుంది. అది నా హామీ, మీ యొక్క వర్క్ కాన్ఫిడెన్షియల్ హామీ. Thank you friends. Be prepare. Compulsory రేపటి నుంచి దీన్ని లక్ష్యంగా పెట్టుకోండి. You think you are a leader, at least every day add one member to your team. Thank you.